చంద్రబాబు, పవన్ కళ్యాణ్, వీధి కుక్క ఆరణి తనపై అనవసర ఆరోపణలు చేస్తున్నారు. వారికి దమ్ముంటే తనపై విచారణ జరిపించాలని ttd చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి సవాల్ విసిరారు. వైసీపీ ఎన్నికల ప్రచారంలో భాగంగా tirupatiలోని గ్రూప్ థియేటర్స్ వద్ద ఏర్పాటు చేసిన బహిరంగ సభలో వైసీపీ అసెంబ్లీ అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డి, లోక్సభ అభ్యర్థి Maddila Gurumurthy, TTD chairman Bhumana Karunakar Reddy, mayor doctor Sirisha ముఖ్య అతిథులుగా విచ్చేసి ప్రసంగించారు.
ఆధ్యాత్మికత అనే పదాన్నే ఉచ్చరించలేనటువంటి వాడు tirupati పవిత్రతను కాపాడుతాడంట. ఈ పవిత్రతకు ఏం భంగం వచ్చిందని ఈ రోజున tirupatiలో 22 మాస్టర్ ప్లాన్ రోడ్లలో వెంకటేశ్వర స్వామిని అలరారించినటువంటి మహాభక్తులైనటువంటి మహాపురుషుల దివ్య పురుషుల పేర్లతో అజరామరం చేసినటువంటిది ఈ పాలన అని తెలియజేస్తున్న ఆరణి, నీకు నిన్ను సమర్థించేటువంటి ఆ దుస్తులకు మీరా మమ్మల్ని గురించి మాట్లాడేది, మా నిజాయితీని గురించి శంకించేది. పవన్ కళ్యాణ్, నువ్వు ఏ సంవత్సరం అయితే పుట్టావో ఆ సంవత్సరమే రాజకీయాల్లోకి వచ్చినటువంటి వాడు ఈ భూమన కరుణాకర్ రెడ్డి. విప్లవ రాజకీయాలను గురించి నువ్వు మాట్లాడుతుంటావు, చే గురువేరను గురించి మాట్లాడుతుంటావు, చెగువేరను గురించి నీ పెళ్ళైన తర్వాత నువ్వు తెలుసుకొని ఉంటావు. చెగువేరా నా నర నరాన జీర్ణించుకుపోయినటువంటి వ్యక్తి విప్లవ రాజకీయాలను tirupatiలో నడిపి సరిగ్గా 74వ సంవత్సరంలో.
మేము గొడ్డలికి వేసినాము, ఎందుకంటే గొడ్డలకు ఉండేటటువంటి పీడి మా కులంది కదా అని అన్నారు. కరెక్ట్గా 6 నెలలు గొడ్డలి అడవినంతా నరికేసింది, అడవి ఏం మిగలలేదు. ఆ కథలో గొడ్డలి గెలిచింది, ఈ కథలో సెలయేరు గెలిచాలి. ఎవరు సెలయేరు మీరు బాగా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. tirupati నగరం ఈసారి కులాన్ని బద్దలు కొట్టి అభివృద్ధి వైపు నిలబడాలని చెప్పి నేను బలంగా పిలుపునిస్తున్నాను, కోరుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, నేను ఈ నగరానికి ఓ కొత్త సాఫ్ట్వేర్ని. మే 13వ తారీఖు ఉదయం 7 గంటల నుంచి 6 గంటల వరకు మీరు నన్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. నన్ను డౌన్లోడ్ చేసుకుంటే ఊరు అప్డేట్ అవుతుంది, లేదంటే హ్యాంగ్ అవుతుంది. చాయిస్ మీదే. ఇక.
మన tirupatiకి మద్దతుగా మన స్థానికుడే, ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి మన ప్రాంతం మీద మమకారం ఉన్నటువంటి అభినయ్ రెడ్డి గారి మీద మీ అందరి ఆశీస్సులు ఉండి ఈవీఎం బాక్సులు ఏది ఓపెన్ చేసినా ఆ వచ్చే మెజారిటీని చూసి అవుట్డేటెడ్ నాయకులు కళ్ళు తిరిగి పడిపోవాలి, ఆ విధంగా ఉండాలి.
ఖచ్చితంగా 100కి 1000% అత్యంత ఎక్కువ మెజారిటీతో tirupati లో ఏ ఒక్క ఎమ్మెల్యేకి రానటువంటి మెజారిటీతో రాబోయే రోజుల్లో మే 13వ తేదీన మీరు వేసే ఆశీస్సులు, మీరు వేసే ఓట్లతో చరిత్రలో ఖచ్చితంగా నిలబడతాడని నాకైతే బలమైన నమ్మకం ఉంది. ఇంకొక విషయం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన tirupati జిల్లాకు మాత్రమే 9,680 కోట్ల రూపాయలతో సంక్షేమ పథకాలను అందించాడు. ప్రతి ఇంటి గుమ్మానికి సంక్షేమ పథకాన్ని తీసుకెళ్ళాడు. అలాగే ప్రతిపక్షాలన్నీ విష ప్రచారం నింపుతూనే అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదని.